స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని నీ పేరేంటి రమ్యండి నీవు మాది తుని ఒకసారి రాదు

మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకోవడం నువ్వు ఏం చేస్తున్నావు అమ్మాయి ఏం చేస్తున్నావు చెప్పాయి చెప్పాను ఓ మరి చెప్తున్నాను అమ్మాయి బట్లే ఇప్పుడు నేను నాకు పోలీసులకు ఫోన్ చేస్తే బయట ఫోన్ మీరు చిన్నపిల్లలను తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి మీకు మీ అక్కడ మీరు అడ్రస్ ఏ ఊరు మీది మీది ఏ ఊరు చెప్పు తుని ఏ ఊరు తుని

మరి చేయడానికి వచ్చాను ఏ ఊరి మీద ఆగండి ఏ ఊరి మీద ఏ ఊరు అన్నాను ఇదే ఊరు అద్దరు బాట సార్ ఆగండి ఆగండి మీరు సార్ మంచి చేస్తాను అదే అదే ఈ తోటలో ఎవరు రమ్మన్నాడు మిమ్మల్ని ఎవరు రమ్మన్నాడు పాస్ వచ్చా తోటలో ఎవరు రమ్మని వచ్చాను అంటే బాత్రూమ్ బాత్రూమ్ వస్తావా తాళం ఎత్తా ఇవ్వ నువ్వు తాళం తాళి చెప్తాను ఎవరైనా ఎవరు చెప్పు ఎవడు తెలియ నువ్వు బండి బండి అప్పుబొత్త కూడా చెప్తున్నా